ఓం నమో వెంకటేశాయ. టీటీడీ వారు భక్తులకు అందిస్తున్న మొదటి గడప దర్శన టికెట్లని ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలోనే నేను మీకు చూపిస్తాను. ముందుగా టీటీడీ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సేవా ఎలక్ట్రానిక్ డిప్ దీని మీద క్లిక్ చేస్తే ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ టైం ఉందన్నమాట. ఈ టైం కౌంట్ డౌన్ అయ్యే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ సబ్మిట్ చేస్తే మీరు టీటీడీ వెబ్సైట్లోకి అయితే మీరు లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్లోనే ఎలక్ట్రా సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనేది మనం ఇందాక చూపించిన ఐకాన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, పేజ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మనం చూడవచ్చు, మన రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఇక్కడ మనకు ఉంటాయి. ఇక్కడ ఈ టిక్ మార్క్ చేస్తేనే మన కంటిన్యూషన్ అనేది మనకి హైలైట్ అవుతుంది. ఇక ఈ ఎలక్ట్రానిక్ సేవలో వచ్చేసి తోమాల సేవ, అర్చన, సుప్రభాతం, అష్టదళ పాదపద్మార్చన సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. సేవలు ఈ సేవలు రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ఆధార్ కార్డుని అయితే మనం దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎన్ఆర్ఐలు, నాన్ ఇండియన్ సిటిజన్స్ అయితే వాళ్ళు పాస్పోర్టు, వ్యాలిడ్ వీసా కూడా వాళ్ళు దీంట్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు మొత్తం దాంట్లో ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు, వాటిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా ఉంటాయి, టికెట్ బుక్ చేసుకుంటే క్యాన్సిలేషను ఉంటుందా లేదా, లేదా డేట్ మోడిఫికేషన్ ఉంటుందా లేదా అన్నదాని వివరాలు అయితే ఇక్కడ మనకి ఇస్తున్నారు. మనం చూసుకుని చదువుకొని కంటిన్యూషన్ ముందుకెళ్ళొచ్చు. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ టిక్ చేసిన తర్వాత కంటిన్యూషన్ బటన్ నొక్కాలి. ఇక్కడ మన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. ఫస్ట్ ముందుగా మెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత సిటీ, మీరు ఏ ఏ ఊర్లో అయితే ఉంటున్నారో ఆ ఊరు ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ కాలం వచ్చేసి స్టేట్ అన్నమాట. తెలంగాణ ఎంటర్ చేస్తున్నాను. మీరు ఏ స్టేట్లో నుంచి ఎంటర్ ఉంటున్నారో ఆ స్టేట్ నేమ్ అయితే అక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కంట్రీ, ఆ తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయాల్సి. పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఎంతమంది పిలిగ్రిమ్స్, ఎంతమంది కోసం మీరైతే ఈ టికెట్ని బుక్ చేసుకుంటున్నారో అక్కడ నెంబర్ అయితే ఇవ్వాలి. మినిమం ఒక ఒక పర్సన్, మ్యాక్సిమం టూ పర్సన్స్, అంటే ఇద్దరు పర్సన్స్ మాత్రమే ఈ సేవలోకి అలో చేస్తారు. అట్లాగే మీకు ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలుగానే ఉన్నట్లయితే మీరు మీతో పాటుగా ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు. వాళ్ళకి ఎటువంటి టికెట్ అవసరం లేదు.
ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఆధార్ కార్డు ఎంటర్ చేసేటప్పుడు మీరు రాంగ్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తే మీకు క్యాన్సిల్ అయిపోతుంది. అదైతే వ్యాలిడ్ ఎంట్రీ అయితే కాదు. మీరు ఒక ఒకసారి ఎంట్రీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని మొత్తం అన్నీ కూడా పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేశారో లేదో చూసుకుని ఆ తర్వాత మీరు సబ్మిట్ బటన్ నొక్కాల్సి ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూషన్ బటన్ నొక్కాలి. ఇక్కడ మనకి ప్రొవైడ్ చేస్తున్న సేవలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. తోమాల సేవ, తోమాల సేవ వచ్చేసి ఒక పర్సన్కి టూ ట్వంటీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. దీనికి టైం స్లాట్ వచ్చేసి సిక్స్ థర్టీ, సిక్స్కే మనం రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. అర్చన, అర్చన టైమింగ్స్ వచ్చేసి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి. రిపోర్టింగ్ టైం నాలుగు గంటలకి అక్కడ మనం చేరుకోవాల్సి ఉంటుంది. అష్టదళ పాద పద్మార్చన ఉదయం తొమ్మిది గంటలకి, ఇది ఒక పర్సన్కి వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు టికెట్ రుసుము ఉంటుంది. దీని రిపోర్టింగ్ టైం ఎయిట్ థర్టీ కల్లా మనం అక్కడ అందుబాటులో ఉండవలసి ఉంటుంది. సుప్రభాతం, సుప్రభాతం వచ్చేసి ఒక పర్సన్కి నూట ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సేవా టైమింగ్ వచ్చేసి మూడు గంటలు, తెల్లవారుజామున మూడు గంటలకి మనం రెండు గంటలకే మనం అక్కడ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఈ నాలుగు సేవలకి గాను చూసుకోవచ్చు మనం ఒకసారి చూసుకుని ఇక్కడ సెలెక్ట్ సేవ్ అండ్ డేట్ ఇది క్లిక్ చేస్తే మనకి ఈ డేట్స్ అవి ఎప్పుడెప్పుడు అవైలబుల్గా ఉన్నాయో మనకు చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం సెలెక్ట్ ఆల్ సేవాస్ అని క్లిక్ చేస్తే మొత్తం సేవలన్నిటికీ కూడా సెలెక్ట్ అవుతుంది. లక్కీ డిప్లో మనం పార్టిసిపేట్ చేయవచ్చు. పర్టికులర్ డేటు పర్టికులర్ ఒకటే దానికి చేసే కంటే మొత్తం అన్ని సేవలకి గాను మనం టిక్ చేసుకున్నట్లయితే మనం లక్కీ డిప్లో అన్ని సేవల్లో కూడా లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మనకి ఏ సేవలో అయినా లక్కీ డిప్ తగిలే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు మొత్తం అన్ని సేవలు కూడా మొత్తం ఏ ఏ రోజు సేవలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేది డీటెయిల్స్ అయితే మనం చూసుకోవచ్చు. సుప్రభాతం అయితే ప్రతిరోజు కూడా ఉంటుంది. అలాగే తోమాల సేవ, అర్చన ఇవన్నీ అన్ని రోజుల్లో ఉండవు, కొన్ని కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి అన్నమాట. అన్ని డీటెయిల్స్ ఒకసారి చూసుకున్న తర్వాత మొత్తం సెలెక్ట్ ఆల్ సేవ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే బటన్ నొక్కాలి.
ఓకే బటన్ నొక్కిన తర్వాత మళ్ళీ ఒకసారి రివే క్రాస్ చెక్ చేసుకుని కంటిన్యూ రివ్యూ పైకి స్క్రోల్ చేసేస్తే మనకి కంటిన్యూ సబ్మిట్ బటన్ వస్తుంది. ఇప్పుడు సబ్మిట్ చేసిన రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. Dear Nagamurali Ashok Kadapa, you have successfully registered అని మెసేజ్ అయితే మనకు వస్తుంది. ఇది మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అనమాట. ఈ విధంగా మీరు సేవకైతే లక్కీ డిప్లో వేసుకోవచ్చు ఆన్లైన్లో. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చానని మీరు అనుకుంటే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి.